నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
brs రజతోత్సవ వేడుకలకు భారీ ఎత్తున ప్రజలను తరలించేందుకు సన్నాహాలు చేపట్టారు. స్థానిక బోయిన్పల్లి డివిజన్ నుండి వేలాది మందిని సభలో పాల్గొనేలా చేపట్టేందుకు వాల్ పోస్టర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆదేశాల మేరకు ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీన వరంగల్లో నిర్వహించే సభకు స్థానికులు తరలివచ్చేలా ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో old Bowenpally corporator Muddam Narasimha Yadav, division minority అధ్యక్షుడు సయ్యద్ ఇజాజ్ బాయ్, డివిజన్ అధ్యక్షుడు Irfan Bhai, division general secretary Mekala Harinath Mudiraj, B R S senior party నాయకులు గడ్డం నర్సింగ్రావు, డివిజన్ బీసీ సెల్ అధ్యక్షుడు మట్టి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, ఇర్ఫాన్ భాయ్ నాయకత్వం, ఇర్ఫాన్ భాయ్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. మహాసభను విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి.
వరంగల్ విజయవంతం చేయాలి, చేయాలి.
ఇరవై ఏడు మహాసభను విజయవంతం చేయాలి, చేయాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. చలో వరంగల్ మహాసభను విజయవంతం చేయాలి.
వాస ఏ అది వేస్ట్ ఉంది. వేస్ట్ కదా, వేస్ట్ సైడ్.